స్వచ్ఛందంగా అవయవదానం చేసేవారి కోసం స్విమ్స్లో మొట్టమొదటిసారిగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ద్వారా ఎన్రోల్మెంట్ చేసుకునే పద్ధతిని ప్రవేశపెడుతున్నట్లు పేర్కొన్నారు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్. Tirupati జిల్లాలో స్విమ్స్ ఆధ్వర్యంలో ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగా శ్రీ పద్మావతి హాస్పిటల్ నుంచి వాల్మీకి సర్కిల్ వరకు ఆర్గాన్ డొనేషన్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. 2024 జనవరి నెలలో స్విమ్స్లో ట్రిపుల్ ట్రాన్స్ప్లాంటేషన్ విజయవంతంగా నిర్వహించామని, ఇలాంటి చికిత్సలు భవిష్యత్తులో మరిన్ని జరుగుతాయని తెలియజేశారు. ఈ ర్యాలీలో మెడికల్ సూపరింటెండెంట్, మహిళా యూనివర్సిటీ ప్రిన్సిపల్, నర్సింగ్ కాలేజ్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అవయవదానం ఎందుకు ప్రోత్సహించాలి అని అంటే, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్లో చాలా బయట నుంచి మా తీసుకురావాల్సి వచ్చింది. శ్రీకాకుళం నుంచి, తర్వాత విశాఖపట్నం నుంచి, విజయనగరం నుంచి ఫ్లైట్లో ఆర్గన్ తీసుకొచ్చి చేయటం జరుగుతుంది. అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అంతేకాకుండా మన దగ్గర ఈ అవయవదానానికి ముందుకొచ్చినట్లయితే గత సంవత్సరం ఈ సంవత్సరం జనవరిలో చేసినట్టుగా మన దగ్గరే గుండె, కాలేయము, కిడ్నీలు అన్నీ కూడా మనం అమర్చి కనీసం ముగ్గురికి కొత్తగా ప్రాణదానం చేసేటువంటి అమూల్యమైన అవకాశం మనకు శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థలో ఇప్పుడు.